గత ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు గెలిచామని తాపత్రం తప్ప ప్రజలకు ఏ రోజు ఏమి చేయలేదు, చేయలేకపోయారు. ఎందుకు చేయలేకపోయారంటే ఎంతసేపు దండుకుందామో పంచుకుందాం అన్న ఆలోచనలో ఉన్నారు. ఒక చంద్రబాబు నాయుడు కాదు, తెలుగుదేశం పార్టీలో ఒక వార్డు సామాన్య కార్యకర్త నుండి రాష్ట్ర ముఖ్యమంత్రికి అదే డ్యూటీ ఉండేవారు. రెండు వేల పంతొమ్మిదిలో మార్చిలోనో ఫిబ్రవరిలో అనుకుంటా బహుశా ఆ టైంలో ఆడపడుచులకు పదివేల రూపాయలు పసుపు కుంకుమలు వేస్తే ఓట్లు మన వైపు అనుకునే ఉద్దేశంతో చేశారు తప్ప మనస్ఫూర్తి చేసే ఉద్దేశం కాదు. అది ప్రజలందరూ గమనించారు, ముఖ్యంగా మహిళలు గమనించారు. చంద్రబాబు నాయుడు పదివేలు వేస్తుంది, కేవలం మళ్ళీ మనం పదివేలతో మనం ఓట్లు వేయించుకొని మళ్ళీ మనం వాడుకోవచ్చు. దాలగించి జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై సీట్లు ఇచ్చిన ఘనత ఎవరు ఉన్నారంటే ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకి ధన్యవాదాలు చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇంకా సంక్షేమ పథకాలు అంటారా, అసలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏ సంక్షేమ పథకాలు పెట్టారని చంద్రబాబు ఓటేయాలి? వీరు నువ్వు మీడియా ముఖంగా నేను అడుగుతున్నాను, ధైర్యం చేసి అడుగుతున్నాను. ఈరోజు చంద్రబాబు ఎక్కడ బహిరంగ సభ పెడితే ఆయన ముందు ఒక మా విషయం చెప్పండి. బహిరంగ సభలో మేము రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇలా సంక్షేమ పథకాలు చేసాం, ఇంత అభివృద్ధి చేసామని ఏ మీటింగ్ చెప్పలేకపోతున్నారు. ఎందుకు చెప్పలేకపోతున్నారు? వాళ్ళు చేయలేకపోయారు కాబట్టి చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నారు, మీరు ఓటు వెయ్యాలనుకుంటే నేను పెట్టే సంక్షేమ పథకాలు మీకు అందుతున్నా లేదా, మా ప్రభుత్వం నచ్చింది లేదా, నచ్చితే ఓటేయమంటున్నారు. లేదా వద్దని ఓపెన్ ధైర్యంగా చెప్తున్నారంటే ఆయన జగన్మోహన్ చేస్తున్నారు కాబట్టి ఆయన ధైర్యంగా చెప్పగలుగుతున్నారు. ఈ సందర్భం ఏ బహిరంగ సభలు చూడండి, ఒక్క బహిరంగ సభలో కూడా నేను రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో నేను సంక్షేమ పథకం పెట్టాను, ఈ అభివృద్ధి చేశాను, లేదా నా మా ప్రభుత్వం కొంత లబ్ధి పొందారని ఒక్క బహిరంగ చూపించమనండి, మేము సవాల్ చేస్తున్నాం. అని నిజంగా ఒక బహిరంగ చూపిస్తే మీ పార్టీ విషయంలో కూడా ఆయనకి చాలా దీనిగా యాక్సెప్ట్ చేస్తాం అని చెప్పలేకపోతున్నారు. మన ఉదాహరణకి మొన్న పవన్ కళ్యాణ్ గారును చంద్రబాబు మీటింగ్ పెట్టారు బహిరంగ సభలో, ఎంతసేపు జగన్ తిట్టడానికి పనికొస్తున్నారు తప్ప కానీ ఒక ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చాడు, మీరు రేపు రేపు రాబోయే రోజు మమ్మల్ని గెలిపించండి, రెండు వేల మేము సంక్షేమ పథకం పెడతాం, ఇది చాలా చెప్పలేకపోతున్నారు ధైర్యంగా. వాళ్ళు చేయలేరు. ఇప్పుడు జగన్మోహన్ ఏమంటున్నారు, మేము చేసాం, మళ్ళీ మాకు ఒక అవకాశం అండి, దీన్ని రెట్టింపు చేస్తాం అంటున్నారు. అంటే నాయకుడికి ఉన్న లక్షణాలు ఏంటంటే చెప్పే ధైర్యం రావాలి, చేసే చేసే దమ్ము ఉండాలి. చెప్పే ధైర్యం ఉంది, చేసే దమ్ము నాయకుడు ఎవరంటే ఏకైక నాయకుడు that is Y S Jaganmohan Reddy గారని మీకు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.